media సోదరులందరికీ నమస్కారం. యథాలాపంగా ముఖ్యమంత్రి గారు బటన్ నొక్కే కార్యక్రమాలు పెట్టుకోవటం, ఆ బటన్ నొక్కిన తర్వాత pawankalyan గురించి మాట్లాడతాం. ఇది ఒక ఆనవాయితీలాగా అయిపోయింది. సామెతలన్నీ కూడా ఎందుకు వస్తాయి అనుకుంటాం మనం. చూస్తే ఆ సామెతలన్నీ ఇలాంటి వాళ్ళు భవిష్యత్తులో వస్తారు, ఎందుకంటే బ్రహ్మంగారు కాలజ్ఞానం అంటాం కదా, ఇలాంటి పనికి మళ్ళీ వాళ్ళు అందరూ వస్తారు, ఏదో ఒకటి మాట్లాడుతుంటారు అని చెప్పేసి వాళ్ళ కోసం పెట్టినట్లుగానే ఒక అధికారిక సభలో ప్రజా సొమ్ము కొన్ని కోట్లు ఖర్చు పెట్టి ఒక సభ పెట్టుకుని ఆ సభలో ఒక వ్యక్తి గురించి వ్యక్తిగతంగా ఇంట్లో విషయాలు మాట్లాడతాం. ఎందుకు ఈ మాట్లాడితే విలువలు, విశ్వసనీయత, మళ్ళీ పెద్ద పెద్ద మాటలు మాట్లాడతాడు. వచ్చిరాని భాషలో తెలుగు, ఇంగ్లీష్ మీడియం కదా, విలువలు అంటాడు, విశ్వసనీయత అంటాడు. ఏ విలువలు? ఇదానా విలువ అంటే? ఇంకోటి గురించి మాట్లాడతాం విలువ. అసలు నిన్న ఏదో పెట్టాడు, నిన్న పెట్టిన దాంట్లో నువ్వు నొక్కిన బటన్లో ఎంతవరకు వాస్తవికత ఉంది? ఏదో కోట్లు పంచాను, కోట్లు నొక్కాను అని అనే దాంట్లోనే నీకు దొంగ వ్యాపారం కనిపిస్తుంది కదా. అసలు విద్యా దీవెన ఏంటి, వసతి దీవెన ఏంటి? ఈ ప్రజాస్వామ్యంలో మనకు స్వతంత్రం వచ్చిన తర్వాత, ప్రభుత్వాలు ఏర్పడిన తర్వాత అనాదిగా వస్తున్నవే కదా ఇవి. అది అసలు ప్రభుత్వం యొక్క విధి కదా. ఉన్నటువంటి పౌరులందరికీ విద్యను అందించడం కానీ వైద్యం అందించడం కానీ అనేది ప్రాథమిక హక్కు పౌరుడిది మన రాజ్యాంగం ప్రకారం. ప్రతి ప్రభుత్వం కూడా విధిగా చేయవలసినటువంటి పని ఆ రాష్ట్రంలోనూ ఆ ప్రాంతంలో ఉన్నటువంటి పిల్లలకి విద్యను అందించడం. నిర్బంధ విద్య కూడా పెట్టారు ఇదివరకు అసలు గవర్నమెంట్లు. ఆ విద్యతో పాటు ఈ సాంఘిక సంక్షేమ శాఖ కింద, ఈ వెల్ఫేర్ మెజర్మెంట్స్ కింద హాస్టల్స్ ఉన్నాయి. హాస్టల్స్లో పిల్లలు ఉంటారు. వాళ్ళందరికీ కూడా వసతి కల్పించడం అనేది ప్రభుత్వం యొక్క విధి. అది అనాదిగా జరుగుతూ వస్తున్నదే. ఏదో వాస్కోడిగామలాగా ఈయన ఏదో కనిపెట్టినట్టుగా ఈయన పేర్లు పెట్టుకోవడం కోసం తప్పితే విద్యా దీవెనేంటి అసలు? దీవెనేంటి? అది నీ పేరు పెట్టుకోవడం కోసం నువ్వు నీ యొక్క దొంగ వ్యాపారస్తులు తెలివితేటలన్నీ కూడా క్రోడీకరణ పేర్లే కదా. వైఎస్ఆర్ ఇంకోటి ఎన్ని ఏంటి ఎన్ని ఇంతకుముందు ఏమైనా స్కూల్స్ లేవా? స్కూల్స్లో, గవర్నమెంట్ స్కూల్స్లో గవర్నమెంట్లో ఫీజు లేకుండా పిల్లలు చదివించలేదా? హాస్టల్స్ లేవా? హాస్టల్స్లో పిల్లలు లేరా? నువ్వు వచ్చిన తర్వాత ఏదో పెట్టినట్టుగా, నువ్వు వచ్చిన తర్వాత పెట్టడం కాదురా బాబు, అసలు నాశనం చేసా విద్యా వ్యవస్థని. పూర్తిగా ఆంధ్ర రాష్ట్రంలో విద్యా వ్యవస్థని నేనేదో సంస్కరిస్తున్నానని చెప్పేసి నాశనం చేశావు. ఆ నాశనం చేసిన దానికి 100 చూపిస్తాం మీకు కూర్చుంటే. నువ్వేదో ఒక సభ పెట్టుకుని, ఆ సభకి పరదాలు అడ్డం కట్టుకుని, ఆ పరదాల మధ్యలో నుంచి బస్సు తీసుకొచ్చి చూసాం నిన్న. ఆ బస్సు కూడా ఎక్కడికి వెళ్ళిందా అంటే సరాసరి ఆ మీటింగ్ ప్లేస్లో ఉన్నటువంటి టెంట్లోకి వెళ్ళి అక్కడ దిగాడు. ఎందుకంత భయం నీకు? ఏం సంస్కృత పెద్ద సంస్కర్త కర్తమైతే నువ్వు సంస్కరణ చేస్తే జనం నీకు పూలేస్తారు కదా, నీ మీద రాళ్ళేరు కదా. ఇవాళ నువ్వు రాళ్ళేస్తారని భయంతో ముఖం సాటును పెట్టుకుని, పట్టాలు కట్టుకుని, పరదాలు కట్టుకుని వెళ్ళి అక్కడ దిగి అక్కడ ఎక్కి పోలీసుల మాటను ఎందుకు వస్తున్నావు? పెద్ద సంఘ సంస్కర్త కదా మరి నువ్వు. నీకు అడుగడుగునా ప్రజలు నిరాదరణ పలకాలి కదా, ఎందుకు భయం వేస్తుంది నీకు? మాట్లాడితే ఏదో నొక్కాను నొక్కాను అంటావు. అసలు నువ్వు ఇచ్చిందంతా ఇప్పటి వరకు నువ్వేదో విద్యా దీవెన కింద కానీ వసతి దీవెన కానీ కలిపి మొత్తం 18,576 కోట్లు ఇచ్చానని చెప్తున్నావు. ఈ 4.5 సంవత్సరాల నుంచి ఈ పిల్లలు చదువుకునేటువంటి కాలేజీలకు కానీ, ఈ సాంఘిక సంక్షేమ శాఖ హాస్టల్స్లో మళ్ళీ అదే నోటితో విద్యా వ్యవస్థని బాగు చేయడం కోసం 73,000 కోట్ల 417 కోట్లు ఖర్చు పెట్టాలని నువ్వే చెప్తున్నావు. మరి పిల్లల చదువులకి పిల్లల హాస్టల్కి కలిపి మొత్తం 18,576 కోట్లు అయితే నువ్వు పెట్టినటువంటి 73,000 కోట్ల 73,417 కోట్లలో మిగిలినటువంటి 54,847 కోట్లు ఎట్టుపోయి? తెలివితేటలు కానీ నీ వ్యవహారం కానీ నీ పుట్టుక కానీ మొత్తం దొంగ తెలివితేటలు కదా. ఆల్రెడీ మీ నాన్నగారు ఉన్నప్పుడు కొట్టేశామని చెప్పేసావు ఉంది కదా నీ మీద. మరి నువ్వు చెప్తున్న లెక్కల ప్రకారం ఇవాళ ఈ 50,000 కోట్లన్నీ ఎటుపోయినాయి, ఎక్కడ పోయినాయి? ఇదే కదా నీ రివర్స్ విధానం. అదేమంటే నాడు నేడు కింద ఏదో బాగు చేస్తాను. ఎక్కడ బాగు చేస్తావు నాడు నేడు కింద? నాడు నేడు కింద బాగు చేస్తే ఇవాళ ప్రతి ఒక్క హాస్టల్లో కూడా నువ్వు పెద్దగా గొప్ప చెబుతున్నటువంటి నీ మేనల్లులు మేనగోళ్ల కోసం నువ్వు చేస్తున్నటువంటి పనులు ఏ ఒక్క హాస్టల్ అయినా ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో బాగుందా? ఇవాళ కొన్ని పేపర్లు వచ్చింది, మళ్ళీ ఈ పేపర్ చూపిస్తాం, మళ్ళీ పేపర్ని తిడతాం. ఇదే పరిస్థితి కదా ఇవాళ. ఎక్కడ చూసినా కానీ సాంఘిక సంక్షేమ హాస్టల్లో పిల్లల పరిస్థితి ఏంటి? పడుకుంటానికి వసతి లేదు, వాళ్ళు బాత్రూంలోకి వెళ్ళడానికి అవకాశం లేదు, వాళ్ళు తాగటానికి మంచినీళ్ళు లేవు, వాళ్ళు చదువుకోవడానికి విద్యుత్ లేదు. ఎంత దుర్భరమైన జీవితాన్ని ఇవాళ పిల్లలందరూ కూడా చూస్తున్నారు. ఇవాళ ఏమంటే నీ మేనమామ వచ్చాడు ఏదో చేశారంటావు.
ఇవన్నీ కూడా తెలియవా ప్రజలకి? ఎంతసేపు ఏదో నొక్కేశాను అన్న వచ్చిన తర్వాత ఏదో పిల్లలు చదువుకున్నారు, పిల్లలు చదువుకోవడం ఏంటి అసలు? నీ వల్ల విద్యా వ్యవస్థ నాశనమైంది. వాళ్ళ నువ్వు పెట్టినటువంటి ఏదో నేను ఇస్తానని చెప్పిన దానికోసం నువ్వు బలవంతాన ఈ ప్రైవేట్ కాలేజీల మీద వీటన్నిటి మీద కూడా నువ్వు ఫీజులు తగ్గించి వాళ్ళని ఇవాళ అంత మంచి ఫ్యాకల్టీ లేకుండా అక్కడ నువ్వు ఫీజులు తగ్గించడం వల్ల నువ్విచ్చే డబ్బుల కోసం కాలేజీల్ని భయపెట్టి నువ్వు పిల్లల ఫీజులు తగ్గించడం వల్ల ఆ అరకొర ఫీజులతో వీళ్ళు మంచి ఫ్యాకల్టీని పెట్టలేక కాలేజీల్లో తూతు మంత్రంగా కాలేజీలు నడుపుతున్నారు. ఇవాళ పిల్లలు చదువుకున్నంత వరకు నేను చదివిస్తానని చెప్తున్నావు. సిగ్గుందా ముఖ్యమంత్రి గారు? నీకు అడుగుతున్నాను. పీజీ వాళ్ళకు పూర్తిగా క్యాన్సిల్ చేశావు. ఇవాళ ఎంబీఏ చదువుకున్న వాడికి విద్యా దీవెన నువ్వు చెప్పే ప్రకారం గవర్నమెంట్ నుంచి ఫెసిలిటీ లేదు, ఎంటెక్ చేయడానికి లేదు. అదేమంటే ఎంతవరకు చదివితే అంతవరకు టోఫెల్ అమెరికా వరకే నీ మేనమామ పంపిస్తున్నాడని చెప్తున్నాడు. ఎవడో తెలియదు ఇక్కడ. పీజీ వాళ్ళకి లేదు కదా. పీజీ చదువుకునే పిల్లలకి గవర్నమెంట్ నుంచి ఉచితంగా లేదు కదా. మరి ఎందుకు అబద్ధాలు చెప్తాను? పదే పదే ఏ స్టేజ్ ఎక్కినా కానీ నీ ఇష్టం వచ్చినటువంటి అబద్ధాలు నువ్వు మాట్లాడుతూ అబద్ధాలు చెప్తున్నారని ప్రతిపక్షాల మీద పడతావా? మీకే కనుక మాట్లాడేది దమ్ము ధైర్యం ఉంటే ఎవరు పంపించండి, లెక్కలు మొత్తం తెలుద్దాం. నువ్వు వచ్చిన తర్వాత ఎన్ని కోట్లు ఖర్చు పెట్టావు, ఏ రకంగా విద్యా వ్యవస్థ ఉంది, నువ్వు బాగు చేసావా నాశనం చేసావా, ఆధారాలతో సహా మేము చూపిస్తాం రండి. మీకు దమ్ముందా మీకేమన్నా? ఏదో ఒక సభ పెట్టడం, ప్రజల సొమ్ము కొన్ని కోట్లు నాశనం చేయటం, నీ సభ కోసం స్కూళ్ళకి కాలేజీలకి సెలవులు ఇవ్వటం, నువ్వు పెట్టేది ఒకటైతే అక్కడికి వచ్చేది ఒకటి. ఇవాళ స్కూళ్ళకి పంపించవచ్చు కదా. నీ తండ్రి గారి హయాంలో ఫీజు రీయింబర్స్మెంట్ పెట్టాడు, కాలేజీలు కొత్త కాలేజీలు విపరీతంగా పుట్టుకొచ్చినాయి. ఇవాళ కాలేజీలు ఎందుకు మూతపడిపోయినాయి? మరి ఇవాళ నిజంగా మీరు పెట్టిన మీ నాన్నగారు పెట్టిందో మంచి స్కీమ్ అయితే ఇవాళ కాలేజీలు ఎందుకు మూతపడిపోయినాయి? ఇవాళ ఒక పక్కన వ్యవస్థలన్నింటినీ నిర్వీర్యం చేస్తూ, వ్యవస్థలన్నింటినీ నాశనం చేస్తూ, నీ ఇష్టానుసారంగా రివర్స్ టెండరింగ్ విధానం కొట్టే ప్రతి బటన్లోనూ కూడా ప్రజలకు వచ్చేది రూపాయి అయితే నీకు 99 రూపాయలు నీ వెనక్కి వస్తున్నాయి వందలు. ఇవన్నీ ప్రజలు గమనించట్లేదనా? ప్రజలకు తెలియట్లేదనా? నీ ఇష్టానుసారంగా మాట్లాడటానికి, నీ ఇష్టానుసారంగా ప్రతిపక్షాల మీద నోరు బారేసుకోవటానికి నువ్వు నిన్న పెట్టిన సభ ఏంటి? నువ్వు మాట్లాడుతున్నటువంటి మాటలేంటి? మళ్ళీ అదే సభలో విశ్వసనీయత అంటావు, విలువలు అంటావు, పారదర్శకత అంటావు, అవినీతి అంటావు. ఏ ఒక్కదానికైనా అర్థం నీకు తెలుసా ముఖ్యమంత్రి గారు? నీకే కనుక నిజంగా విలువలుంటే నిన్న pawankalyan గారి గురించి ఎన్నిసార్లు మాట్లాడతావు? ఎన్నిసార్లు నుంచి మాట్లాడుతున్నావు? పెళ్ళిళ్ళు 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 ప్యాకేజీలు అని. ఏంటి నీకు వచ్చిన బాధ ఏంటి? రాకముందే నీ ఇంట్లో పరిస్థితి ఏంటి? అప్పుడు మా నాయకుడు రాలేదు కదా రాజకీయాల్లోకి. రాజకీయాల్లోకి రాకముందే నీ ఇంట్లో వాళ్ళు రెండో పెళ్ళిళ్ళు మూడో పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళు ఉన్నారు కదా. ఎవరు ఆదర్శంగా తీసుకున్నారు? అది మా నాయకుడు ఆదర్శంగా తీసుకున్నారా?
మిమ్మల్ని ఆదర్శంగా తీసుకుంటున్నారు జనాలు. అది మర్చిపోయి ఏదో గురిగింజ సామెతలాగా మన ఇంట్లో అన్ని వదిలిపెట్టేసేసి నువ్వు వచ్చేసి మాట్లాడితే pawankalyan గారి గురించి మాట్లాడతావు. ఏ విలువలు ఉన్నాయి నీకు? ఏమి విశ్వసనీయత ఉంది నీకు? ఆడవారి కంటే ఇబ్బంది అయిపోయిందంట. అదే ఆడవారి వాళ్ళ నీవు పెట్టే అక్కలమ్మలు శరీరమ్మలు రోడ్డు మీద పడ్డారు రా బాబు. ఇవాళ అంగన్వాడీ టీచర్లు అందరూ రోడ్డు ఎక్కారు నీ మాటలు నమ్మి. మరి వాళ్ళు ఆడవాళ్ళు కదా వాళ్ళు. నీ pawankalyan గారు ఏదో పెళ్లి చేసుకున్నట్ట, దానివల్ల ఇంట్లో వాళ్ళు అందరూ ఏమైపోతారంటారు. అసలు నీ ఇంట్లో నుంచి వచ్చిందా కదా ఈ పెళ్ళిని ప్రస్తావన? ఏదో నాకు కూడా ఇద్దరు కూతుర్లు ఉన్నాయని చెప్తున్నావు. మళ్ళా నీ కూతురు పరిస్థితి నేను చెప్పగలవు నువ్వు ధైర్యంగా? మా నాయకుడు నువ్వు చెప్పిన ప్రకారం 3 పెళ్లిళ్ళు చేసుకున్నాడో ఏం చేస్తాడో ఎక్కడా కూడా కోర్టు చుట్టూ తిరగల. కానీ మరి నీకు ఒక పెళ్ళే, నీ పెళ్ళాం కోర్టు చుట్టూ తిరుగుతుంది, నీ చెల్లెలు కోర్టు చుట్టూ వస్తుంది, నీ అమ్మ కోర్టు చుట్టూ రావాలి, జైలు చుట్టూ తిరగాలి. ఇది అలా విలువలంటే. నీ ఇంట్లో వదిలిపెట్టి పక్కాల గురించి నీకెందుకు జగన్మోహన్ రెడ్డి గారు? నీ భార్యను తిప్పావు జైలు నుంచి కోర్టు దాకా ప్రజల్లోకి, నీ అమ్మని తిప్పావు, నీ చెల్లిని తిప్పావు, ఇంకా తిప్పింది ఎవరు నిన్ను? అడుగుతున్నప్పుడు రాజకీయాలు మాట్లాడు. నువ్వేదో ప్రజలకు మంచి చేస్తా మంచి చేసి చెప్పు నువ్వు. లేదు ప్రతిపక్షాలు మంచి చేయట్లేదు చెప్పు. వాళ్ళ ఇళ్ళ సాధన నీకెందుకు? ఏం నీ ఇంట్లో గురించి మేము మాట్లాడలేమా? కానీ మాకు సంస్కారం అంటే వస్తుంది. ఈ రోజుకు కూడా pawankalyan గారు నన్ను జగన్మోహన్ రెడ్డి ఏమన్నా పర్సనల్గా మీరు ఎవరు కూడా రియాక్ట్ అవుతుందని చెప్తున్నాడు. అది మా నాయకుడికి ఉన్నప్పుడు గొప్పతనం, మా నాయకుడికి ఉన్నటువంటి సంస్కారం. అది సంస్కార హీనంగా ఉన్నటువంటి నువ్వు వచ్చేసి ప్రజలకు వచ్చే సంస్కారం గురించి మాట్లాడతావా? విలువలంటే తెలియని నువ్వు వచ్చేసి విలువల గురించి మాట్లాడతావా? ప్రతి వ్యవస్థని నాశనం చేసి నువ్వు వచ్చేసి నేనేదో వ్యవస్థలన్నింటి బ్రహ్మాండంగా చూస్తున్నారు, ప్రతిపక్షాలు ఏదో పాడు చేసి చెప్తావా? ప్రతి ఒక్క సెక్టార్లో నువ్వు పెట్టినటువంటి ప్రతి దాని మీద డిబేట్కి సిద్ధం మేము. రాగలుగుతావా? అంబేద్కర్ గారి పేరుతో ఉన్నటువంటి విదేశీ విద్యను తీసేసావు, నీ పేరు పెట్టుకున్నావు, పోనీ ఇచ్చావా ఏమన్నా? అది లేదు. నువ్వు చెప్తున్న లెక్కలు మళ్ళా చెప్తున్నావు, 73,417 కోట్లు విద్య కోసం ఖర్చు పెట్టావు. ఏమైపోయిన లెక్క రేపు శ్వేతపత్రం రిలీజ్ చేయి. నువ్వే కనుక నిజంగా మీ వాళ్ళు చెప్పినట్టుగా నీలో కనుక విశ్వసనీయత ఉంటే, విలువలు ఉంటే, మీ వాళ్ళు అన్నట్టుగా మగధీరుడు సింహం అయితే ఒకసారి 73,417 కోట్లకి శ్వేతపత్రం రిలీజ్ చేయండి. లేకపోతే మేము చెప్తున్నాం, నీ నోట్లోంచి వచ్చిన మాటే 18,573 కోట్లు ఎంత పెట్టావో తెలియదు కానీ అది తీసేసినా కానీ 50,000 కోట్ల పైసలు చిల్లర నీవు అవినీతి చేసావు ఆ ఒక్క దాంట్లోనే. ఇవన్నీ వదిలిపెట్టేసేసి తిట్టాలంటే మేము కూడా ప్రతిరోజు తిట్టగలం ముఖ్యమంత్రి గారు నిన్ను, కానీ మాకు అడ్డం వస్తుంది, మా నాయకుడు ఒప్పుకోవట్లా. ప్రజలారా తెలుసుకోండి ఒకసారి, ఈయనకు ఒక భయం పట్టుకుంది వాళ్ళ రాష్ట్రంలో రేపు రానున్నటువంటి ఎలక్షన్లో నన్ను నెట్టేయడానికి ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు అని తెలిసిన దగ్గర నుంచి ఏం మాట్లాడాలో తెలియకుండా ఒక ప్రెస్టేషన్ పోయాడు. నిజంగా చెప్పాలంటే లోపల కూర్చొని పిచ్చి వస్తుంట ఎవరు కలవకుండా. ఆ విధంగా వాళ్ళ ముఖ్యమంత్రి గారు తయారయ్యారు చెప్తే ఎక్కడా కూడా ఒక రాజకీయ నాయకుల్లాగా ఒక పార్టీకి అధ్యక్షుడిలాగా ఆయన ప్రవర్తన లేదు, ఆయన పనితీరు లేదని చెప్పేసి ప్రజలందరూ గమనించాలని చెప్పేసి కూడా కోరుతున్నాను. ఇకపోతే గుంటూరుకు వస్తే ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చింది ఒక ఆమె. ఇవాళ 175 why not 175 ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు వాళ్ళ ఎందుకు మార్చుకున్నాడు ఆయనకే తెలియాలి. నాకు ప్రజల ఆశీస్సులు ఉన్నాయంటున్నాడు, దేవుడు మీ ఆశీస్సులు ఉన్నాయని చెప్తున్నాడు. 99.99% చేశాను, ప్రజలందరూ నా పక్షాన ఉన్నటువంటి అని చెప్పారు. రోజు రోజు చెప్పే ఈ ముఖ్యమంత్రి గారు మరి ఏం భయం పట్టుకుందో ఏర్పాటు చేసుకున్నాం. నీకులాగా అధికారాన్ని అడ్డం పెట్టుకుని డబ్బులు కూడా కట్టా మేము ప్రతి ఒక్క యాడ్ ఏజెన్సీతో మాట్లాడుకుని వాళ్ళకి చెప్పాము. ఫ్లెక్సీలు ఎక్కిస్తే ఆ ఫ్లెక్సీల మీద నీ ఫ్లెక్సీలు పెట్టిస్తావా? అధికారం అంటే అంత బలుపుగా ఉంది, అధికారం అడ్డం పెట్టుకుని చేద్దామని మా నాయకుడు చెప్పినట్టు చెప్తున్నాం. తాట తీస్తాం. ఇది గుంటూరు. ఇది నీకు అధికారం ఉంటే అధికారం పక్షాన్ని నువ్వు చూసుకో, కాదట్లే మేము. లేదు నువ్వు కూడా యాడ్ ఏజెన్సీతో మాట్లాడుకుని కట్టించుకో. ఒక పక్కన ఒక నాయకుడు ఒక రాజకీయ పార్టీ నుంచి ఒక ఫ్లెక్స్ కడితే దాని మీద ఫ్లెక్స్ కడతామా? నీ నాయకుడు చెప్తాడే విశ్వసనీయత, అదే విశ్వసనీయత, అయ్యే విలువలంటే. దొంగతనంగా వచ్చినటువంటి మీరు, దొంగ రాజకీయాలు చేసేటువంటి మీరు, దొంగ వ్యాపారాలు చేసేటువంటి మీరు ఎక్కడ ఉండాలో అక్కడ ఉండండి తప్పితే ఏదో మేము అధికారం ఉంది కదా ఇంకా మాకు మేమేం చేసినా చెల్లుతుంది అనుకుంటే మళ్ళా చెప్తున్నా, తాట తీస్తాం ఒక్కొక్కడిని. ఈ రోజు వరకు కూడా janasena పార్టీ ఈ రాష్ట్రం అభివృద్ధి కోసం, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజల భవిష్యత్తు కోసం ఒక మంచి రాజకీయాలు, ఒక మార్పు రాజకీయాలు చేయాలని చెప్తే మేము ఎక్కడా కూడా ఈ రోజు వరకు కూడా మేము ఎవరిని తోలనాడలేదు, ఎవరి మీద కించిత్ మాట మాట్లాడలేదు, ఎవరిని అడ్డగించుకోలేదు, ఎక్కడా కూడా అసాంఘికంగా మేము ఎవరిని కూడా మాట్లాడలేదు ఈ రోజు వరకు కూడా. మీరేదో మాకు అడ్డుపడాలనో, ఏదో మా మీద ఏదో పెట్టేస్తే అయిపోద్దనో పిచ్చి పిచ్చి ఆలోచనలు, పిచ్చి పిచ్చి కలలు కనమాకండి. మీరు ఒక్కసారి వేస్తే మేము 100 సార్లు వేయగలగనమంటూ దమ్ము ధైర్యం మాకుంది. మీకు అధికారం ఉంటే మీకు దమ్ము వస్తుందా? మీకు అధికారం ఉన్నా లేకపోయినా మాకు దమ్ముంది. అందుకని మీరు కొంచెం తగ్గి మీ రాజకీయం మీరు చేయండి, మా రాజకీయం మేము చేస్తాం. అల్టిమేట్గా ప్రజలు ఏం తీర్పిస్తారో ఆ తీర్పు కోసం వేచి చూద్దాం. అంతేగాని ఇవాళ ఏదో మీరు హడావుడి చేసేసి ఎక్కడేదో నలుగురిని పంపించేసి అడ్డుపడదాం అనుకున్నారేమో, అది ఇక్కడ గుంటూరులో కుదరదు. గుంటూరులోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడా కూడా కుదరదు. నిన్ను చూశారు మీరు, కాకినాడలో pawankalyan గారు ఫ్లెక్సీలు తీసేస్తే మళ్ళా తీసేసినటువంటి అదే మీ అధికారులతో కట్టించాం అక్కడ. అందుకని గుర్తుపెట్టుకో ఒకసారి, నిన్న జరిగిన సంఘటన చూసారా, గుర్తు తెచ్చుకో, సిగ్గు తెచ్చుకుని ఎట్లా ప్రవర్తిస్తారు అలా ప్రవర్తన జరిగితే పిచ్చి పిచ్చి వేషాలు వేద్దాం ఇక్కడ ఎవరన్నా భయపెడదామని అనుకుంటే అది కుదరదు. మంత్రి గారు ఒకసారి దానికి అనుగుణంగా ప్రవర్తన చెప్పేసి మరొకసారి చెప్తూ, ప్రజలారా ఒకసారి ఈ రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితిని అర్థం చేసుకుని రేపు రానున్న రోజుల్లో janasena telugudesam పొత్తుని ఆశీర్వదించాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ జై janasena, జై హింద్.
అందరికీ నమస్కారం. ఇంకా కూడా ఎప్పుడో 40 సంవత్సరాల క్రితం విమర్శిస్తూ కొత్తగా మరలా ఓడిపోతాం, ఇంటికి పోతామని భయంతో మీరు చేసినటువంటి అవినీతిని రేపొద్దున ప్రభుత్వం మారితే కక్కిస్తారు, మమ్మల్ని జైల్లో పెడతారంటే భయం వైసీపీ నాయకులు కార్యకర్తలు కూడా గమనించాలి. ఏదైతే ఇక్కడ కష్టపడి పనిచేసినటువంటి అభ్యర్థులు ఉన్నారో, ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు, కుల ప్రాతిపదికన అందరినీ కూడా మారుస్తూ ఓడిపోతాం కాబట్టి ఈ అభ్యర్థిని మార్చాం కాబట్టి ఓడిపోయామని చెప్పుకోవడానికి వీరు ప్రజల మధ్యలో రాబోతా ఉన్నారు. అందులో భాగంగానే guntur పశ్చిమ నియోజకవర్గానికి చిలకలూరుపేట నుంచి మంత్రి గారు ఇక్కడికి వచ్చారు. చిలకలూరుపేట ప్రజలందరూ ముక్తకంఠంతో చెప్పారు, ఈసారి మంత్రి రజనీ గారిని ఐటీసీ హోటల్ విందు ఏర్పాటు చేసి నాయకుల్ని ప్రసన్నం చేసుకునే కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. ఆ రోజు నుంచే చెప్తా ఉన్నారు వైసీపీ ఉన్నటువంటి కార్యకర్తలు కానీ ప్రజలు కానీ, ఈమె ప్రజల మధ్య తిరిగే మనిషి కాదు, గాల్లో తిరిగే మనిషి. సీఎం గారు మన జిల్లాకు వచ్చినా కూడా స్థానికంగా ఉన్నటువంటి నాయకుల్ని కనీసం ఆ యొక్క డయాస్ దగ్గర తీసుకెళ్లేదు, సీఎం గారి దగ్గర తీసుకెళ్లేదు. అహంభావంతో కూడినటువంటి ఈ యొక్క రజనీ గారిని మనం ఏ విధంగా పోయారని వాళ్ళు బాధపడుతూ ఉన్నారు. అంటే ఆఖరికి ప్రజలు మాత్రం నిర్ణయించుకున్నారు, వైసీపీలో ఏ అభ్యర్థి నిలబడ్డా కూడా 50,000 మెజారిటీ ప్రతిపక్షంలో janasena కానీ tdp కానీ పోటీ చేస్తే guntur పశ్చిమ నియోజకవర్గంలో 50,000 మెజారిటీ ఇవ్వడానికి guntur పశ్చిమ నియోజకవర్గ ప్రజలంతా నిర్ణయించుకున్నారు. అందులో భాగంగా మళ్ళీ ఇప్పుడు వైసీపీ నుంచి కూడా ఒక అహంభావంతో కూడినటువంటి ఒక క్యాండిడేట్ మనకు వచ్చారు కాబట్టి మనం ఆలోచన చేద్దాం, ఆలోచన చేస్తున్నారు. అంటే ఎందుకు చెప్తా అంటే వైసీపీ వాళ్ళ గురించి చెప్పడం కాదు, కానీ ఇక్కడ ఉన్నటువంటి అభ్యర్థి యొక్క అహంభావ పూర్తి యొక్క ప్రవర్తన గురించి చెప్తా ఉన్నాను. ఇప్పుడు చెప్పారు మా అధ్యక్షులు వారు, మేము డబ్బులు చెల్లించి యాడ్ ఏజెన్సీలకి డబ్బులు చెల్లించి మా ఫ్లెక్సీలు ఏర్పాటు చేస్తే ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేసే కార్యక్రమాన్ని ఫ్లెక్సీల్ని రాత్రికి రాత్రి మీరు ఫ్లెక్సీలు కట్టారంటే ఏమనుకుంటా ఉన్నారు? ఆ ఫ్లెక్సీలు కట్టిన వాళ్ళందరూ కూడా చెప్తా ఉన్నా, నేను ఇక్కడే పుట్టి పెరిగా, నా చరిత్ర అంతా guntur ప్రజలందరూ తెలుసు, అది కూడా చెప్తా ఉన్నా. మీరు పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే ఎవడైనా సరే నడి రోడ్డుపై కొడతారు. మొహమాట నేను చెప్తా ఉన్నాను, ఏ స్థాయిలో ఉన్న వ్యక్తి అయినా సరే నా సంగతి తెలుసుకొని మీరు ప్రవర్తించండి. మర్యాద ఉన్నంతసేపే మర్యాదగా ఉంటాను. పిచ్చి వేషాలు వేసి నా జోలికి కనుక మీరు వచ్చేటువంటి వేషాలు వేస్తే నువ్వు మంత్రివైనా.
రోడ్డు పైన లాగి కొట్టే కార్యక్రమం మాత్రం చేస్తాను నేను చెప్తా ఉన్నా. ఎక్కడైనా గమనించి మీరు ఎక్కడైనా ఏదైనా చేసుకుని వేషాలు వేస్తే మాత్రం నా దగ్గర వేషాలు వేస్తే మీరు వేషాలు తాట తీస్తామని చెప్తా ఉన్నా నేను. మరలా నామినేషన్ కూడా మీరు వేయకుండా పారిపోయే పరిస్థితి వస్తే మీకు ఎవరైనా సరే పర్సనల్గా నా జోలు వచ్చి మీకు దమ్ము ధైర్యం ఉంటే ఏ అభివృద్ధి చేశారు చెప్పండి, ఏమి చేయబోతున్నారు చెప్పండి. అంతేగాని ఫ్లెక్సీలతో మీరు రాజకీయం చేసి గొడవ పెట్టుకుందాం అనుకుంటారా? గొడవకి శ్రీనివాస్ యాదవ్ ఎప్పుడూ సిద్ధమే, janasena పార్టీ నాయకులు కార్యకర్తలు సిద్ధమే. మేము చాలా గౌరవంగా పోతా ఉన్నాం. కనీసం పరామర్శించినటువంటి పరిస్థితి లేకపోగా మరలా పశ్చిమ నియోజకవర్గంలో రాజకీయ గొడవలు, కుల గొడవలు పెట్టడానికి బయలుదేరారు. మేము ఇక్కడ పుట్టి ఎన్నో గొడవలు చూసిన వాళ్ళం, నీలాంటి వాళ్ళు ఎంతమంది చూసిన వాళ్ళు, మా కళ్ళ ముందు చాలా మంది చనిపోయారు, చాలా మంది పుట్టారు. ఏ విధంగా చనిపోయారో, ఏ విధంగా పుట్టారో, ఏ విధంగా బ్రతికి తిరిగారో చూసాం మేము. నన్ను రెచ్చగొట్టి ఏదో రోడ్డు పైకి లాగాలనుకుంటే మాత్రం మీరు గుంటూరులో అడుగు పెట్టే పరిస్థితి ఉండదు, మీరు నిద్రపోయే పరిస్థితి ఉండదు. మీ ఇంట్లో చెప్తా ఉన్నా నేను. ప్రజల కోసం పనిచేద్దాం, మీరేం పని చేశారో చెప్పండి, మేమేం చేయబోతాం చెప్తాం. ఎక్కడికైనా వస్తాం మేము. మర్యాదపూర్వకంగా మీరు మలుచుకోవాలని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం, చెప్పడం కాదు. ఏ మాత్రం తేడా వస్తే పిచ్చేషాలేసి మా వాళ్ళని రెచ్చగొట్టే కార్యక్రమం చేస్తే మాత్రం మిమ్మల్ని గుంటూరు పట్టణం నుంచి తండ్రి తరివేస్తామని చెప్పి కూడా తెలియజేస్తాం.